నమస్తే నమస్తే అమ్మా. వనక్కం అప్ప.
నమస్తే.
ఎట్లుంది వాతావరణం?
బాగుంది.
ఏమైంది ఎప్పుడు ఫోన్ చేసి చెప్పినా అన్నమను అని. ఇక చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా అంటే అన్నారు అని చెప్పి అంటారు మీరు సుధా.
పండుకొని లేచిన.
మధ్యాహ్నం పూట గరం గరం అంటే నీకు వండి పెట్టడానికి ఏంది అని చెప్పి అంటాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మధ్యాహ్నం అయింది, అసలు గుడ్ మార్నింగ్ కాదు. పడుకొని కూడా లేచిన ఒక 1 అవర్. ఇక ఇప్పుడు ఫోన్ చేసి వంట చేయని చెప్పిర్రు. చేద్దామని జుట్టు వేసుకుంటున్నా, వచ్చేసింది అప్పుడే. చేస్తాను, చేయి వాష్ చేస్తాను.
పొద్దుగాల నేనే పూజ చేసిపోయినా. ఆమె ఇంట్లో పని చేసుకుని అవన్నీ గిన్నెలు బాసనలు తోముకొని లేట్ అవుతుంది కావచ్చు అని చెప్పి నేనే మార్నింగ్ టైంలో పూజ చేసి మార్కెట్కి పోయినా. వచ్చేసరికి గరం గరమే తింటా అని చెప్పి కొంచెం అంత అన్నమ్మా అని చెప్పి అంటే అండలేదు
వండినా
అని నా
అన్నం ఉంది, మంచిగా ఉంది.
ఫస్ట్ చాయ్ పెడితే చాయ్ తాగిన తర్వాత ఆకలే చచ్చిపోతుంది.
తినవు నువ్వు, తిన్నావా? అప్పుడు పొద్దున్న జర 11 గంటలకు అట్లా తినిపోయినావు కదా.
11 గంటలకు ఎందుకు తిననమ్మా?
ఎట్లా తిని
అని అమ్మ ఇక తింటే తినదు ఏంది, ఆకలి కావద్దు ఏంది నాకు.
తిను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చీరల తోడుగాని చీరలు అవి.
నేను బయటికి పోతా, ఒక పాలు కొనుక్కొచ్చుకుంటా.
పాల
చిన్నది ఉన్నాయా
ఏడవని కచ్చుకుంటావమ్మా?
అక్కడ రాజన్న షాప్లో, అక్కడ వాటి దగ్గర తెచ్చుకుంటా.
కిరాణా షాప్లో దొరుకుతాయా?
కిరాణా షాప్, ఆహా వాళ్ళ అమ్మ వాళ్ళ మేడం అమ్ముతుంది లోపల. నా ఫోన్ ఈ కలరు ఫోటో కొట్టుకున్నాను. ఇది పట్టుకొని పోవాలి, లేకుంటే కవర్ కవర్. వస్తా నేను, పోయి వస్తా, లేట్ అవుతుంది.
ఎటు పోవడానికి అవి? అటు పోవడానికా? యాత్రలు పోయేటప్పుడు కొత్త డ్రెస్సులు ఉండాలని చెప్పి అంతేనా?
వెరైటీ వెరైటీ కామెంట్లు వస్తున్నాయి.
వెరైటీ వెరైటీ సంతోషపడాలి, ఇంకా బ్యాడ్ కామెంట్లు వస్తలేవు అని చెప్పి.
అమ్మో
నిజమమ్మా, బ్యాడ్ కామెంట్లు వస్తాయి చాలామంది.
అవును, బ్యాడ్ కామెంట్స్ అయితే నేను ఒక వీడియో చెప్పినా కదా, బంగ్లాలు లేవు, బంగారం లేదు, బంగారం ఉంటేనే వీడియోస్ చేయాలన్నా, బంగ్లాలు ఉంటేనే వీడియోస్ చేయాలన్నా అని అన్నది. నువ్వు ఏం చేసినావు, దాన్ని మంచి ముందట మీ మీద పెట్టినావు. అదేదో మనమే చెప్పినట్టు అయిపోయింది అది. నేను మా ఫ్రెండ్కు కామెంట్లు అట్లా పెడుతురు అని చెప్పేసి నేను అది చెప్పిన. నువ్వేం చేసినావు, దాన్ని ఫస్టే పెట్టి చేసినావు. నువ్వు ఆ వీడియో చూస్తే నాకు భలేగా రావచ్చు తెలుసా, అదేదో మనకే వర్తించి మనమే చెప్పినట్టు అయింది.
వాస్తవానికి అట్లా చాలామంది బ్యాడ్గా చేస్తారు, కానీ ఇంకా మన బ్యాడ్గా వస్తలేవు. చాలామంది సిస్టర్స్ ఇట్లా కామెంట్ చేస్తారు, నైస్ అన్న, వదిన బాగుంది, అన్నయ్య నైస్ ఫ్యామిలీ, అట్లా. అలాంటి
అదే బాగాలేడా బాగుందా?
అలాంటి కామెంట్ రావాలంటే అదృష్టం చేసుకోవాలమ్మా.
అవును, ఒక ఆమె చేసింది ఇంతకుముందే. నైస్, ఇంకా ఇంట్లో వాళ్ళతో జోక్స్ వీడియోస్ చేయొచ్చు కదా. జస్ట్ ఇప్పుడే చూసిన. అంత వెరైటీ వెరైటీ.
సంతోషపడ
కానీ యూట్యూబ్లో మనము ఎట్లనైతే ఉంటామో అట్లనే మన అట్లా ఉండదు అన్నమాట.
అయితే
అదేదో ఎన్నో షార్ట్స్ వీడియోస్ మనం నవ్వుకుంటూ చేస్తున్నాం కదా, వీళ్ళకి ఏంది ఇంత హ్యాపీగా ఉంటుర్రు, ఇంతగానో నవ్వుతుర్రు అని అనుకుంటారు. కానీ మన వెనక బాధ వాళ్ళకి తెలియదు కదా. నీ నవ్వు బాగుంది అని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో ఎంత హ్యాపీగా ఉంటే అంత నవ్వాలి అని కొంతమంది అంటారు.
అన్న
అదేంటో వీడియోస్ కోసం కాకపోతే అంతా ఏం లేదు, జరనైతే మనం అయితే కామెడీగానే ఉంటాం ఇంట్లో.
కానీ మా పోలీస్ అన్న అంటలేడు, అరే ఏందిరా ఊరికే ఫోన్ చేసినప్పుడు అలా ఖాళీ నవ్వు ఒకటే కనిపిస్తుంది మరదలు.
అమ్మో మళ్ళీ చూస్తారు ఆయనతో మళ్ళీ వీడియో.
రవాణా
అవును, నేను విన్నానా నాతో చెప్పిన నోరు తెరిస్తే 36 పళ్ళు బయట పడుతున్నాయి ఏమో అన్నారు బావగారు. అమ్మో
రవాణా మంచి వాస్తవానికి అయితే నాకు నేను చిన్నప్పుడు మేము తిరిగిన చేసిన ఇవన్నీ గుర్తుకొచ్చి నేను ఏమంటా అంటే ఆయన ఎప్పుడు మాట్లాడినా చిన్న పోరని లెక్కనే అయిపోతానమ్మా. నేను సుధా అంత ఫ్రీగా మాట్లాడతా అంటే చిన్నప్పుడు మేము ఎట్లయితున్నామో అట్నే మాట్లాడతా. ఆయన అనుకుంటాడు అరే వీడు పట్టణంలో నేను మారలే అని చెప్పి ఆయన అనుకుంటాడు కావచ్చు, కానీ నాకు ఆయన ముంగట ఆయన పెద్దడు కాబట్టి ఆయన ముంగట అట్నే ఉండాలని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట.
నాకు అట్లా మళ్ళీ ఏమంటుండంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీ వీడియోసే వస్తున్నాయి రాని ఏదో ఒక మాట అన్నాడు కదా.
ఊరికే మరదలు పన్ను బయట పెట్టి నవ్వుతుందిరా ఎప్పుడు చూసినా ఆయన ఫోన్లో. కానీ మంచి వ్యక్తిత్వం అన్నది చిన్నప్పటి నుంచి ఆయన సైలెంట్.
అవును, నువ్వు తాగు, నేను పోయేసి వస్తా. మధ్యాహ్నం మళ్ళీ ఆమె బంద్ చేసుకుంటుంది. నేను చల్లగా అయినాకనే తాగుతా కాబట్టి నేను వచ్చినాక తాగుతా.
ఆ చీరస్తా ఎందుకు
ఎందుకంటే బయటికి యాత్రలకు పోదాం అనుకున్నాం కాబట్టి ఈ పాలు గుడ్డ వేసుకోవాలి దీనికి. ఏం కనిపించినట్టు చేసుకో. అన్నీ ఉన్న కలర్స్ తీసుకోవాలి అవుతుందా?
బాగానే ఉంది.
ఇది నాకు నేను కొనుక్కున్న సారీ కాదు, మా వదిన వాళ్ళ అమ్మగారు పెట్టిన సారీ ఇది నాకు. మొన్న మా వదిన వాళ్ళకి బియ్యం పోసిరు అన్నమాట వాళ్ళు, మా అత్త వాళ్ళు నాకు పెట్టిర్రు ఈ సారీ. ఇక ఇంట్లోనే ఉంది కదా కుట్టించుకుందాం అని చెప్పేసి అయితే కుట్టించుకున్నాను. ఫాల్స్ కొంగులు అవి చిన్న చిన్న ఏమన్నా ఉంటే నేనే కుట్టుకుంటా, ఓన్లీ బ్లౌజులు మాత్రమే బయట ఇస్తా. దీనికి ఇప్పుడు అదే పని మీదుగా పోతున్నా. నేనైతే కొనుక్కోలే ఈ సారీ, ఎందుకు బాగుంది కదా, బాగున్నా బాగాలేకున్నా ఎవరైనా పెట్టినవి మనం కుట్టించుకుంటే వాళ్ళకు కూడా హ్యాపీ. అదే చీర వేరే వాళ్ళకి పెడితే వాళ్ళు బాధపడతారు. అట్లా పెట్టడం కరెక్ట్ కాదు. అది ఎట్లున్నా సరే యూజ్ చేయాల్సిందే.
మొన్న అది మొన్న మూడు ఇస్తాగా అమ్మా కుట్టడానికి,
కాకపోతే ఇది మంచిగా ఉంది. బట్ అవి నేనే తెలియదు ఇంకా,
అవి అన్నీ ఉన్నాయి.
అవి వేరే మిషన్ కాడ ఇచ్చిన.
ఇవి
ఇవి ఇది
ఇప్పుడు ఎన్ని మూడు నాలుగు కుట్టించుకో మరి మాకు బట్టలు కానమ్మా పోవడానికి.
తీసుకోర్రి.
నీకెందుకంటావు దోతును
గట్లా అంటున్నా, ఎందుకు అట్లా చేసి మాట్లాడతావు, తీసుకో అని అంటున్నా నేను. కొనుక్కోపో నువ్వు, అయినా నువ్వు పోతే అవి అట్లా వేసుకోవు ఆ డ్రెస్సులు. ఏమున్నది, ఒకటి వైట్ లుంగి, ఒకటి వైట్ బని, ఒక వైట్ పని చేసుకుంటే నీ దర్శనం కంప్లీట్.
ఎక్కువ శాతం నేను షార్ట్ పైనే ఉంటావు ఫ్రెండ్స్, బయటకి ఎక్కడ పోయినా కానీ షార్ట్ పైనే ఉంటా. నాకు షార్టే కంఫర్టబుల్.
ఇంకా అసలే మన ఓన్ బండి డ్రైవింగ్ కాబట్టి ఇంకా మొత్తం షార్టే అనుకుంటే. ఇక పిల్లలకైతే ఉన్నాయి, కొననక్కర్లేదు.
అందరికీ బట్టలు. నువ్వు మంచిగా ఉన్నావు అంటే నేను మంచిగా ఉన్నట్టే అమ్మా.
అమ్మో
ఎవరైనా అని ఆడవాళ్ళ ముఖం చూసి మొగోని విలువ కనుక్కుంటారని చెప్పి నేను విన్నా వాస్తవమే అది. అట్లా అని చెప్పి నాకు మీరు మంచుకున్నారంటే నేను మంచుకున్నట్టే కదమ్మా. నేను బాగుండాలని చెప్పి నేను చెడు తిరిగినా నన్ను ఎవడు అడిగాడు. అట్లా అని చెప్పి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ మీరు బాగుండాలి, పిల్లలు నువ్వు మంచిగా ఉండాలన్నట్టే అనుకుంటాను. ఇక ప్రతి తండ్రి ప్రతి భర్త ఆలోచించే ఆలోచన కావచ్చు, కానీ ఇంకోటి కొంచెం ఎక్కువ అన్నట్టు నాకు, అంతే కదా.
అంతే.
అయితే యాత్రలు పోదాం అనుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇవాళ పోదామని చెప్పి అనుకున్నాం కానీ వీలు కాలేదు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కదా, ఇక పోదామని చెప్పి అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక అట్లా అని చెప్పి మేము గుట్టించుకుంటే ఇక ఇప్పుడు ఈ 1 వీక్లో ఎప్పుడన్నా పోవచ్చు. 1 వీక్లో అంటే ఆల్రెడీ 3-4 డేస్లలో వెళ్దామని చెప్పి అయితే అనుకుంటున్నాం.
ప్రతి ఒక్క వీడియోస్లో అదే మాట చెప్తున్నాం, కానీ ఇంకా మరి ఎప్పుడైతే
పోదాం పోదాం అని చెప్పి మాకు వినటోళ్ళకు వస్తే విరక్తి కలిగే విధంగా చెప్తున్నాం కానీ పోవాలి ఫ్రెండ్స్. అందు గురించి అని చెప్పి ఆమె అవైతే తయారు చేసుకుంటుంది.
కవర్ ఫోన్లో ఫోటో కొట్టుకున్నా, ఆ కలర్ తెచ్చుకున్నా. చాయ్ తాగింది, చాయ్ చల్లగా అయింది కదా,
చాయ్ సలార్ తట్టుంది
తాగినాక బంద్ చేయొచ్చు అనుకుంటున్నాను నేనైతే. టైం నేను 1 లోపల అయింది అనుకున్నా.
షాపా. నాకు కొన్ని వాటర్ ఇస్తావా?
ఈ అప్పాలు ఎవరు తింటలేరు కదా,
అప్పాల ఏం నూనె వాడినామో జిట్టు తగిలిందేమో దగ్గులేసింది. డక్కంది అమ్మ
మంచి నూనె వాడినా, నేనేం నూనె వాడినా. మీరు రాకుండా నేను తిరుపతి పోవాలంట, పోవాలనా? నువ్వు రాకుండా నేను పోగలుగుతానా?
తిరుపతిగా
వరుణ్ తేజ్ నేను
పోరమ్మా. ఇక ఫ్యామిలీతో అందరితోటి పోతే పో. శ్రీరమ్మకు ఎగ్జామ్స్ ఉన్నాయి, లేకపోతే అందరం పోయేటోళ్ళం కానీ సమ్మర్లో పోదామని చెప్పి అనుకున్నాం కానీ ఫ్యామిలీ అందరు పోతురు కదా, మా అక్క వాళ్ళు ఇట్లా వస్తా అని చెప్పి అంటారు కాబట్టి వెళ్ళిపో, వాళ్ళతో పోయాం కదా.
మరి అప్పుడే పోదాం మరి నేను కూడా
పోయినామంటే అందరు మనలో పోతురు కదా, కానీ జాగ్రత్తగా పోవాలి.
అంత లాంగ్ జర్నీ, అది ఒక నైట్ అంతా ప్రయాణం అంట, ఒక నైట్ అంతా ఇటు, ఒక నైట్ అంతా అటు. అందరం ఒకటేసారి పోదాం తీ. మరి
ప్రజెంట్ అయితే వెమ్లాడ కొండటు పోయేసి అయితే రావాలి, అయితే లేకపోతే నువ్వు పోదామంటే వాస్తవానికి సమ్మర్లో పోదామని చెప్పి అనుకుంటున్నాం కదా.
నువ్వు ఎట్లా చెప్తా అట్లనే, మా అంటే వద్దంటావు.
సమ్మర్లో వస్తే సెట్ అవుతుందో కదా నాకు తెలుసు, ఎందుకంటే అక్కడ ఊర్లో ఇల్లు పని ఉంది కదా, ఆ పని కానీ వారం 10 రోజులు అక్కడనే ఉండడు. అయితే వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎట్లా అవుతాం,
అక్కడప్పటికే టైర్డ్ అయిపోతాం, డైరెక్ట్ హైదరాబాద్ వస్తాం, ఎటు పోవడానికి పోబుద్ది కాదు ఇక.
అందు గురించి అని చెప్పి నీకు వీలైతే నీకు పోతా అనిపిస్తేనే పో, నేను బలవంతం చేయ, నేను పోకు అని చెప్పాను. ఎందుకంటే దైవ దర్శనం చాలా సంతోషం. వేములవాడ కొండగట్టు పోయి
చాలా సంతోషం, నాకు ఎంతో ఇష్టం అట్లా అట్లా అని. కానీ మీరు రాకుండానే ఒక పాయింట్ అంతే.
వచ్చిన తర్వాత అక్కడ దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం. వాస్తవానికి ఏంటంటే వేములవాడకు పోయి వచ్చి తిరుపతికి పోతారు కదా చాలామంది. ఇక నువ్వు వస్తే ఇంట్లోకి వెళ్ళి ఒకదాన్ని పోతేస్తే బాగుంటుంది, ఇద్దరు పోయిసారి నీ ఇష్టం అమ్మ, నేనైతే దానికి నీకు ఏం చెప్పాను. సరే friends, bye, have a nice tomorrow, good night.
Bye.